హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ kulfi ice cream. ఈ ice cream చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్ జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేడివేడిగా ఉన్న పాలు ఒక కప్ పోసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలా వదిలేయాలి. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. ఈ కాజు అనేది చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల షుగర్, పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని వీటిని పక్కకు పెట్టుకోవాలి. ఈ kulfi ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇంట్లో ఉండే ఇలాంటి స్టీల్ గ్లాసులను నేను యూజ్ చేస్తున్నాను. మీరు kulfi కప్పులనైనా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టిన ఈ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. చూడండి, నాకు 3 గ్లాసులలోకి సరిపోయింది. ఇప్పుడు దీనిపైన అల్యూమినియం ఫాయిల్ తోటి ఇలా మొత్తం కవర్ చేసుకోవాలి. ఈ విధంగా గ్లాస్ మొత్తం కవర్ చేసిన తర్వాత ఇలా చాక్తో కొద్దిగా హోల్ చేసి ఇప్పుడు ice cream స్టిక్ని ఇందులో పెట్టుకోవాలి. ఈ విధంగానే మిగిలిన గ్లాసులలో కూడా ఈ ice cream స్టిక్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాసులని డీప్ ఫ్రీజర్లో 8 నుంచి 10 గంటల వరకు ఫ్రీజ్ చేసుకోవాలి. 10 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. అల్యూమినియం ఫాయిల్ని ఈ విధంగా తీసేసుకోవాలి. ఆ తర్వాత ఈ ice cream గ్లాస్ని ఇలా చేతుల మధ్య పెట్టుకొని ఈ విధంగా యూస్ చేయాలి. చూడండి, ఇప్పుడు ice cream స్టిక్ని పట్టుకొని చిన్నగా లాగితే kulfi ice cream అనేది బయటికి వచ్చేస్తుంది. అంతే అండి, చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా చేసుకునే kulfi ice cream రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.